సింగపూర్కు చెందిన కొత్త సుప్రియ చైర్మన్ గా వ్యవహరిస్తున్న అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రథమ వార్షికోత్సవం నిరాడంబరంగా శుక్రవారం నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు ఆహారాన్ని అందించడమే లక్ష్యంగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ గత ఏడాది కాలంగా పనిచేస్తోంది. ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 మధ్యలో చపాతీ అందిస్తున్న ట్రస్ట్ నిర్వాహకులు వారానికి 1-2 రోజులు భోజనం అందిస్తున్నారు. కొత్త రామ్మోహన్ రావు మేనేజింగ్ ట్రస్టీగా వ్యవహరిస్తూ ఇక్కడి కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. వార్షికోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున అన్న వితరణ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సూర్యప్రభ, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. సుప్రియతో పాటు కొత్త రామ్మోహన్ రావు, ఉద్దగిరి బాపూజీరావు, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కుడుపూడి పార్థసారథి తదితరులు కూడా భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొత్త సుప్రియ మాట్లాడుతూ సింగపూర్లో తన భర్త ఉద్దగిరి సతీష్ సాఫ్ట్వేర్ కంపెనీ నిర్వహిస్తున్నారని, తమకు వచ్చే సంపాదనతో పాటు తమ క్లయింట్స్ సహకారంతో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు, ఆసుపత్రికి వచ్చే రోగులకు ఆహారం అందిస్తున్నామని తెలిపారు.
సింగపూర్లో ఉంటాను. చిన్నప్పటి నుంచి ఒక విలేజ్లో చదువుకుని పెళ్లి చేసుకుని నేను సింగపూర్ వెళ్ళాను. అక్కడ కొంచెం ఏదో దేవుడిచ్చిన దానికి ఎంతో కొంతకి ఏదైనా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఒక కోరిక ఉండేది. అలాగే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ 2013లో స్థాపించాను. 2018కి కొంచెం నేను ఫైనాన్షియల్గా కొద్దిగా ఫిట్ అయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ ఎన్నుకున్నాను. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు అన్నదానమును చపాతీ వారి నెలకి 26 రోజులు ఇక్కడికి వచ్చిన వాళ్ళ పేషెంట్లకి, వాళ్ళతో వచ్చిన వార్డులో ఉన్న వాళ్ళకి బాగా వండి పెట్టాలని. వీళ్ళందరూ మంచిగా స్తోమతలో లేని వాళ్ళు, కానీ అందరినీ అడుక్కుని చెయ్యి చాచి అడగలేని వాళ్ళు. సో నాకు ఈ ప్రాజెక్టు బాగా నచ్చి తీసుకుని కొంచెం అప్రూవల్కి ఇబ్బంది అయినా చాలా కష్టపడి మా నాన్నగారు ఇక్కడ సహకార సహకారాలు, మా మావయ్య గారు, మా నాన్నగారు అందరు ఇక్కడ అంత మేనేజ్మెంట్ ట్రస్టీగా ఉండి నాకు ఫైనల్గా నాకు వచ్చింది ఈ సెక్యూరిటీ, ఈ గవర్నమెంట్ అప్రూవల్. సో దిగ్విజయంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాము. సో ఇప్పుడు నేను నా ఓన్, నా ఫ్యామిలీ ట్రస్ట్ అంటే నా ఓన్ మనీతో నేను చేస్తున్నాను. కొంతమంది సింగపూర్ వాళ్ళ ఫ్రెండ్స్, క్లయింట్స్ సహకారంతో నడుస్తుంది. లోకల్ వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ ఇస్తే, అంటే యానివర్సరీ అంటారు, బర్త్డే అంటారా, వాళ్ళకి వాళ్ళ చేత్తో ఒక 5,000, ఒక 200 మందికి వెళ్తారు, 4,000, 5,000, 7,000 వాళ్ళ ఎంత ఓపుకుంటే అంత వచ్చి చేస్తే నేను నా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఇంకా సర్వీసెస్ పెంచాలని, సింగపూర్లో నాకు వచ్చిన ఇన్కమ్తో నాకు ఇంకా ఎక్కువ ట్రస్ట్ సర్వీసెస్ చేయాలని ఉంది. కొంచెం దీనికి ఎవరైనా సహకారం అందిస్తే నేను I will continue my own services.
మీ పేరు మేడం?
నా పేరు సుప్రియ అండి. నేను ప్రాపర్టీ ఏజెంట్గా వర్క్ చేస్తున్నాను. So Singapore real estate. So Singapore వాళ్ళ క్లయింట్ సహకారంతో వాళ్ళకి వచ్చిన కమిషన్ బేస్ మీద నాకు వచ్చిన అమౌంట్తో నాకు వచ్చిన దాంట్లో నేను ఎంతవరకు పక్కన పెట్టగలనో అంతవరకు పక్కన పెట్టి సర్వీసెస్కి ముందుకు వచ్చాను.
ఓకే.